Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మా అమ్మాయికి హెయిర్ గ్రోత్ బాగా పెరగడానికి, హెయిర్ బాగా నైస్గా రావడానికి ఒక ప్యాక్ వేస్తున్నానండి. ఇదేమిటంటే మెంతులు అండి. ఇవి మెంతులు. ఈ హెయిర్ ఉంది చూడండి, హెయిర్ కొంచెం పలసగా ఉంది మా అమ్మాయికి. అందుకనేసి నేను మీ హెయిర్ను బట్టి క్వాంటిటీ పెంచుకోండి. నేను చెప్పేది ఇప్పుడు మా అమ్మాయి హెయిర్ కోసమే. ఇది వచ్చి 4 స్పూన్లు మెంతులండి. మనం నైట్ 9కి అట్లా పడుకునేటప్పుడు నానబెట్టేసేయాలి. నైట్ అంతా నానాల. తెల్లారితో లేసి ఆ మెంతుల్ని ప్లస్ అలోవీరా వచ్చి ఒక 4 స్పూన్లు, 4 స్పూన్ల పెరుగు, ఒక ఎగ్ ఉంటుంది చూడండి, అది ఎగ్ వైట్ ఉంటుంది చూడ, అది. ఇది క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఇది అంతా ప్యాక్ చేసుకుని ఇట్లా గిన్నెలోకి మిక్సీలో పట్టేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మధ్యలో పాపడ తీసేసి 2-3 సార్లుగా బాగా ప్యాక్ చేసేసి, ప్యాక్ వేసిన తర్వాత ఈ పేస్ట్ అంతా వేసిన తర్వాత మధ్యలో ఇట్లా రౌండ్ చుట్టుకునేసి ఆ పక్కన కొంచెము ఈ పక్కన కొంచెం ఇట్లా సన్నగా ఒక పాయి తీసుకోండి. ఆ పాయికి తలకు ప్లస్ ఎంటుకలకి రెండింటికి కలిపి ఇట్లా పెట్టుకుంటా రావాలండి. ఇట్లా పెట్టుకుంటా వస్తే మొత్తం తలంతా కూడా కవర్ అయిపోతుంది మనకు. కొంచెం కొంచెమే ఒక్కో పాయి ఒక్కో పాయి తీసుకుంటా పెట్టుకుంటా వస్తే ఇది మంచి రెమెడీ అండి. మీకు డాండ్రఫ్ ఉన్నా పోతుంది, హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది, ప్లస్ హెయిర్ కూడా బాగా సిల్కీగా వస్తుంది అన్నమాట, షైనింగ్ కూడా వస్తుంది, బాగుంటుంది. ఇది మా పిల్లలకి చిన్నప్పటి నుంచి చేస్తున్నానండి నేను. ఇది ఇవి హెయిర్ బాగా వస్తుంది. ఈ చుండు ఉంటుంది చూడండి, అప్పుడప్పుడు చుండు వచ్చేస్తుంది కదా, అప్పుడు కానీ ఇది వేసుకున్నామంటే ఈ మెంతుల్లో చేదు ఉంటుంది కదా, అందువల్ల ఏం చేస్తుందంటే ఆ చేదుని ఆ చుండు చంపేసి మనకు ఆ చుండు లేకుండా చేస్తుంది అన్నమాట. ఆ చుండు అంతా వెళ్ళిపోతుంది మెంతుల వల్ల. ఇంకా అలోవెరా కూడా వేసుకున్నాం కదా, ఈ జెల్ వల్ల కూడా హెయిర్ బాగా గ్రోత్ వస్తుంది. ఈ చిన్న పాపకి మా హెయిర్ కొంచెం పలసగా ఉంటుందండి. పెద్ద అమ్మాయికి హెయిర్ మందం ఎక్కువ, ఆమెకు దీంతో డబుల్ వేయాల్సి వస్తుంది. అదే చెప్పింది, హెయిర్ను బట్టి మీరు ప్యాక్ చేసుకోండి. పలసగా ఉంటే కొంచెం వేసుకోండి, కొంచెం మందంగా ఉండి హెయిర్ కొంచెం పొడుగ్గా ఉంటే ఎక్కువ వేసుకోండి. ఒకసారి వేసుకున్నారంటే మీకు తెలిసిపోతుంది ఎంత వేసుకోవాలనేసి.
menthulu, aloveera, పెరుగు, తెల్లది కోడిగుడ్డు సొన, మొత్తం 4 వేసానండి. ఇలా మొత్తం వేసుకునేసినామంటే సరిపోతుంది. ఇప్పుడు కింది నుంచి వేసుకున్నామండి. కింద కూడా ఇట్లా నాకు ఆ గిన్నెడు సరిపోయిందండి. మొత్తం ఇట్లా పూసుకుంటూ వస్తే కింది నుంచి కూడా సరిపోతుంది. అంటే బాగా ఇట్లా చూడండి, ఒక సన్న పాయ తీసుకోవాలంతే. ఎక్కువ తీసుకున్నామంటే అంత హెయిర్కి పట్టదండి అది. అందుకని సన్న పాయ ఒకటి తీసుకొని పూసుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం కవర్ అయిపోతుంది. అట్లాంటప్పుడు కొంచెం మిగిలింది అనుకోండి, ముందర పెట్టేయండి, చల్లగా ఉంటుంది. మీ ఇష్టం అండి. మినిమం ఇది 1 అవర్ ఉండాలా, మీ ఇష్టం. 2 అవర్స్ పెట్టుకోవచ్చు, 3 అవర్స్ పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇంకొకటి ఏమిటండి, ఇది మనము ఇట్లా డ్రై అయిపోయిన తర్వాత ఎంత వేసేసిన తర్వాత క్యాప్ పెట్టుకుంటాం కదా, క్యాప్ పెట్టుకున్న తర్వాత వాష్ చేసేసుకోండి. 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ 3 అవర్స్ తర్వాత వాష్ ఎట్లా చేసుకోవాలంటే ఓన్లీ వాటర్తో చేసుకోవాలండి, ఏమీ వాడకూడదు. మరుసటి రోజు మనం షాంపూ వాడాలి. ఇప్పుడైతే ఏం వాడకూడదండి. బాగా చాలా నీళ్ళుగా పెట్టుకొని బకెట్లో ఎంటుకలన్నీ ముంచేసి, నేను అట్లే చేస్తానండి. బకెట్ నిండా నీళ్ళు పెట్టి తల ముంచేస్తాను. అట్లా ఒక 5-6 సార్లు చేసినామంటే ఈ బంక్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఏం చేస్తారంటే మరుసటి రోజు ఇది menthulu ఒకవేళ ఉన్నాయి కూడా రాలిపోయి పొడి పొడిగా కింద పడిపోతుంది. అప్పుడు మనం షాంపూ పెట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. లేకపోతే ఇప్పుడే షాంపూ పెట్టినా రాదు అది. ఇలా మొత్తం వేసేసిన తర్వాత క్యాప్ పెట్టుకోండి. ఇట్లా హెయిర్కు ప్యాక్ వేసుకున్నప్పుడు కవర్స్ వస్తాయి కదా, ఇట్లా కవర్తో కప్పేసేయండి. ఖచ్చితంగా కవర్ వేసుకోవాలండి. లేదంటే మన ఇంట్లో కూరగాయలకు వస్తాయి చూడండి, ఆ కవర్ అయినా వేసుకోవచ్చు. ఈ కవర్ లేకపోయినా కూడా కవర్ వేసుకుంటేనే బాగుంటుంది. Thank you for watching అండి. Please subscribe my channel and like and share. Thank.